جئے سلام جئے سلام جئے سلام جئے سلام పెద్దలు వరంగల్ లో జరగబోయే రజితోత్సవ కార్యక్రమానికి టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క మాజీ కౌన్సిలర్లు అనుబంధ సంఘాల అధ్యక్షులు మరియు పార్టీ ముఖ్య నాయకులు ఖచ్చితంగా మనం ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఖచ్చితంగా మనం విజయవంతం చేసే దానిలో ముఖ్య పాత్ర పోషించి విజయవంతం చేద్దామని చెప్పి ఏకతాటిపైన ఈరోజు మన ప్రజాప్రతినిధులు కానీ మన వార్డు అధ్యక్షులు కానీ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ పెద్ద ఎత్తున ఈ మీటింగ్కు రావడం జరిగింది ఇదే మాదిరిగా సభలు సుధా విజయవంతం చేసుకుందామని చెప్పి అందరు ఆలోచనలతోటి ఇవాళ పెద్ద ఎత్తున మనం పోవాలి విజయవంతం చేయాలని చెప్పి మా టిఆర్ఎస్ పార్టీ అన్నందుకు మా పార్టీ పక్షాల ఇతర పక్షాల ఇదే స్ఫూర్తితోటి రేపు సభలు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను ఈ సందర్భంగా ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో అభివృద్ధి ఇరవై సంవత్సరాలు నోచుకోలేదు మన సిరిసిల్ల అటువంటిది కేటీఆర్ గారు పది సంవత్సరాలునే మార్చిన గొప్ప వ్యక్తి ఖచ్చితంగా ప్రతి వార్డు నుంచి వెళ్ళి దాదాపు వంద మంది తగ్గకుండా వస్తామని చెప్పి వార్డు మా ముఖ్య నాయకులు చెప్పడం జరిగింది అదే విధానంగా ప్రతి ముఖ్య నాయకులు సమకూర్చుకుంటూ ఆ సభను విజయవంతం చేసిన తర్వాత అక్కడ సభలో పెద్దలు కేసీఆర్ గారు చెప్పిన విధానంగా వార్డు వేదిగా చెప్పి రానున్న రోజుల్లో మా సిరిసిల్ల పట్టణంలో కావచ్చు రానున్న ఎలక్షన్లో జెండా ఎగరేసేది పక్కా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సహకరించిన పెద్దలందరికీ మరి వచ్చిన పద్ధతినిధులకు మరి ముఖ్యంగా ఈ సభలో పాల్గొనే ప్రతి ఒక్కరికి ఉపవాలను తెలియజేసుకుంటున్నాను జై తెలంగాణ ఇరవై తారీఖున వరంగల్ పట్టణం లోపల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు నెల శుభ సందర్భంగా వరంగల్ పట్టణంలో భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది అట్టి కార్యక్రమానికి టిఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీ సూపర్డైజర్లు అదేవిధంగా కార్మికులు రైతులు అన్ని పక్షాల నుంచి వెళ్ళి ఇటీ కార్యక్రమానికి ఇటీ బహిరంగ సభకు వచ్చి ఆ కా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాము ఇప్పటికే మాకు పార్టీకి సమాచారం ఉంది రైతుల పక్షాన నుంచి కానీ కార్మికుల పక్షాల నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి వెళ్ళి భారీ ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా తల్లి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాకు సమాచారం ఉంది కావున చిట్టి కార్యక్రమాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతా ఉన్నారు